ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Panchapatra అంటే 5 పాత్రలు కలిసి ఉండేవి పంచపాత్రలు అంటారు. దేవుడికి పూజ చేసేటప్పుడు ముఖ్యంగా దేవాలయాల్లోనూ ప్రధానంగా పూజలు చేసేటప్పుడు 5 పాత్రలని పెట్టుకుని ఈ 5 పాత్రల జలాలతోనూ మనం పూజ చేయడం అన్నది ఉంటుంది. అందుకని 5 కలిసి ఉంటాయి కనుక వాటి పంచపాత్రలు అనేటటువంటి పేరు ఉంది. అయితే అటువంటి వాటిల్లో ఏ ఒక్క దాంతో మనం పూజ చేసినా దాన్ని కూడా Panchapatra అనేటటువంటి పేరుతో మనం ఉపయోగించుకుంటున్నాం. దేవుడి దగ్గర ఉండేటప్పుడు పంచపాత్రలు అంటామా, లేకపోయినట్టయితే మనం ఈ రోజుల్లో గ్లాసులే దానికి ప్రత్యామ్నాయంగా పెట్టుకుంటున్నాం. అవైనా సరే అవి ఎన్నుండాలి అంటే పూజ చక్కగా చేసుకునేటటువంటి వారు తప్పనిసరిగా 2 పాత్రలు ఉపయోగించాలి. లేదండి మా ఇంట్లో ఒట్టి దేవుడి ఫోటో మాత్రమే ఉంది, ఒక అగరొత్తి వెలిగిస్తాను, అగరొత్తి వెలిగించిన తర్వాత వీలైతే దీపం పెడతాను, ఒక అరటిపండో పటికి బెల్లమో నైవేద్యం పెడతాను అని గనక ఎవరైనా అనుకున్నట్టయితే వచ్చినటువంటి ఒకటో రెండో శ్లోకాలు చదువుకుని ఆ రకంగా చేస్తాను అనుకున్నప్పుడు ఆ నైవేద్యం పెట్టడం కోసం వాడే నీళ్లు ఒక పాత్రలో ఉంటే చాలు, ఒక పాత్ర చాలు. కానీ నేను పూజ చేస్తాను అని కూర్చుని సంకల్పం చెప్పుకుని పూజ చేసేటప్పుడు కనీసం 2 పాత్రలు ఉండాలి. ఎందుకంటే కేశవనామాలు చెప్పి ఆచమనం చేస్తాం, కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని. ఇది చేసేటప్పుడు ఒక పాత్రలో ఉన్నటువంటి నీరు చేతిలో వేసుకుని మనం స్వీకరిస్తాం. ఆ తరువాత చేయి కడుక్కుని పూజ కార్యక్రమం మొదలు పెడతాం. మనం ఆచమనానికి వాడినటువంటి పాత్రలో ఉన్న నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి మనం వాడినట్టయినాయి కదా, అవి దేవుడికి ఎలా ఉపయోగిస్తాం? అందుకని అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, నివేదన వీటన్నిటికీ నీరు ఉపయోగించాలి కదా. అందుకని దేవుడి పూజకు ఉపయోగించేటటువంటి నీరు మరొక పాత్రలో ఉండాలి. ఈ విధంగా సామాన్యంగా ఇంట్లో Nitya Puja, షోడశోపచార పూజ కావచ్చు, ఏదైనా సరే సంకల్పం చెప్పి చేసేటటువంటి పూజ కనుక అయినట్టయితే తప్పనిసరిగా 2 పాత్రలు ఉండాలి. లేదంటే ఒక్క పాత్ర సరిపోతుంది. నేనేమీ సంకల్పం అది చెప్పుకోను, ఆచమనీయం లాంటివి ఏం లేవు అని అన్నప్పుడు ఒక పాత్ర చాలు. పెద్దగా పూజ చేసే సందర్భంలో 5 పాత్రలు కావాల్సి ఉంటాయి. మధ్యలో ఒకటి, 4 దిక్కుల 4 ఉండి 5 ఉంటాయి. వాటిని పంచపాత్రలు అంటారు. అదే పేరు దీనికి మనకు కూడా వాడుతూ ఉన్నాము. మనం చేసే పూజా విధానాన్ని బట్టి ఒకటి ఉండాలా, రెండు ఉండాలా అన్నదాన్ని నిశ్చయించుకుందాం. ఒట్టి దీపారాధన, నిత్య దీపారాధనకి ఎన్ని ఉండాలి అని కూడా కొంతమంది అడుగుతారు. దీపారాధన చేసినప్పుడు ఒకటి చాలండి. చెప్పాను కదా, దీపం పెట్టి అగరొత్తి వెలిగించి ఓ పండు నైవేద్యం పెట్టే సందర్భంలో ఆచమనం, సంకల్పం అవి ఉండవు గనక అప్పుడు ఒక పాత్ర సరిపోతుంది. పూజ అని ఉపచారాలు చేస్తే మాత్రం 2 పాత్రలు తప్పనిసరిగా ఉండాలి. స్వస్తి.